శ్రీనిలయంబు సూర్యగిరి చిన్మయ తేజము ఎంతగోరితిన్
వాణివి లక్ష్మీ పార్వతివి
పావనమూర్తివి ప్రస్తుతింతు.
నా మనసమందున నిలిచి మంగళ వాగ్జరి సాగని సన్మౌని నాశ్రితావరద మన్నన దేవి
వీరధర్మజ. జగద్గురు కోటిలింగేశ్వర వీరధర్మజ మాత పాదపద్మములకు ప్రణమిల్లుతూ,
అదేవిధముగా సద్గురుదేవుల యొక్క పాదపద్మములను హృత్కమలములందు నిలుపుకొని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఈ జగమునంతా మిథ్యగా భావించి ఎందరు ఏమనుకున్నా గురుపాద పద్మములను వదిలిపెట్టకుండా లక్షలాది మందికి కూడా ఆ గురుపాద పద్మములను సేవించేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి నాన్నగారైనటువంటి శివయ్య స్వామి నాన్నగారికి శరణు శరణార్థి తెలియజేస్తూ, ప్రియమైనటువంటి భక్త బాంధవులారా, ఈ రోజున మాద్వారు గ్రామ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మగుట్ట పైన పాదుకా ప్రతిష్ట జరిగినటువంటి సంవత్సరం ఈ రోజు చాలా సుదినము అని అందరం మనం జరుపుకుంటున్నాం. అసలు ఏది మనకు సుదినము అంటే గుర్తుపెట్టుకోండి, ఏ రోజున మనము ధర్మకార్యం గురించి వింటామో, ఏ రోజున భగవంతుని నామస్మరణ చేస్తామో, ఏ రోజున గురుసేవ చేసే భాగ్యము మనకు దొరుకుతుందో అదే నిజమైన పండుగ, అదే నిజమైనటువంటి రోజు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మనము ఎన్నో పెళ్లిళ్ళు చేసుకుంటాము, పేరంటాలు చేసుకుంటాము, జన్మదినోత్సవాలు చేసుకుంటాము. అవి కాదు మనకు ముఖ్యమైనవి. ఏ రోజున నీకు జ్ఞానోపదేశం కలిగిందో, ఏ రోజున భగవంతుని యొక్క ప్రేరణ చేత పరమాత్ముని యొక్క అవతారము అంటే ఈ ప్రాంతమంతా కూడా, ఈ గుట్టంతా కూడా ఒకప్పుడు ఎట్లా ఉన్నది అని అంటే పీకల గుట్ట అని అనేవారట. ఏ గుట్ట అనేవారట? పీకల గుట్ట, పేక గుట్ట అని అనేవారట దీన్ని అంతా కూడా. అంటే నిజంగా చెప్పాలంటే ఇక్కడ అంతా కూడా ఏమున్నదంటే నిర్మానుష్యంగా ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఈ ప్రదేశము లోపల నిజంగా పరమేశ్వరుడు ఎక్కడుంటాడు అంటే అంటారు, ఎక్కడుంటారు అంటే శ్మశానంలో ఉంటాడు పరమేశ్వరుడు అని అంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ గుట్టను అంతా కూడా ఏం చేసింది అమ్మ అని అంటే శివమయము చేసి తానే శివుడిగా అవతారం ఎత్తినటువంటి గుట్ట ఈ మాదారం గుట్ట.
అందుగురించే ఇది ఏమైంది అంటే సాక్షాత్తు కోటిలింగేశ్వర వీరధర్మజమాత నిలయమయ్యింది. కాబట్టి మీరందరూ కూడా రాగలిగినారు. ఇంతకు మొదలు మా మాదారం రాజులయ రాజులయ అన్నగారు ఒక మాట అన్నారు, ఎంతమంది దాదాపు ఒక ఐదు వేల మంది వస్తారని అనుకున్నాము, కానీ ఒక వెయ్యి మంది కూడా లేరు అని అన్నారు. కానీ నిజంగా గుర్తుపెట్టుకోండి, పూర్వజన్మంబునందు తా పుణ్యుడైతే తగిన గురుమూర్తి దొరికి తారకమునిచ్చు. పూర్వజన్మ లోపల పుణ్యం ఉంటేనే, ఆ పుణ్యం అనేటటువంటిది పండితేనే ఈ గుట్ట మీదికి వచ్చి నాన్నగారు చెప్పినటువంటి ధర్మబోధన వినగలిగేటటువంటి భాగ్యం కలుగుతుంది. లేకపోతే కలగడానికి అవకాశమే లేదు. అందుగురించే ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఒక ఆయన పొలం ఏం చేసినాడంటే పొలమంతా కూడా కోసినాడు, ఆ కళ్ళం వేసినాడు. ఆ కళ్ళం వేసి ఏం చేసినాడు తెలిసిన, ఆ వరి వరిసే వరి వరి అంతా కూడా కళ్ళం వేసి పెద్దగా మరి రాసిపోసి ఉన్నది. ఆ రాసిపోసి ఉంటే ఆ రాసినటువంటి దాంట్లో అటు నుంచి ఒక సాధువు పోతూ ఉన్నాడట. పోతుంటే ఆయన ఒక మాట అన్నాడట. ఏమన్నాడు అని అంటే, నాయన రాసిపోసినావు కదా, ఇందులో రాసిపోసినటువంటి విత్తనాలు ఉన్నాయి, ఇందులో ఏం చేస్తాము అంటే కొన్ని విత్తనాలు అక్కడ గుంపుగా ఏర్పాటు చేసినావు కదా, అవి ఏ విత్తనాలు అన్నాడట. అంటే ఆయన ఏమన్నాడట ఆయన అంటే, అయ్యా అవేనయ్యా నిజమైన విత్తనాలు, ఆ విత్తనాలు రేపటికి మళ్ళీ యాసంగి కాలం వస్తే అయ్యే విత్తనాలను మేము మూల విత్తనాలుగా వేస్తాము, ఒకటికి వంద చొప్పున అవి ఏం చేస్తామంటే మళ్ళీ వరిసేను పండడానికి అని చెప్పి అక్కడ పక్కకు పెట్టినా అని అన్నాడట. ఆ తర్వాత మిగతా యొక్క వడ్లన్నింటిని కూడా తీసుకుపోయి ఇంట్లోపల గాదెలో నింపినాడట. ఇక్కడ నింపినాడట, గాదెలో నింపినాడు, గాదెలో నింపినాడు. ఆ గాదెలో నింపినటువంటి కొన్ని అయితే ఇంకా మరికొన్ని ఏమున్నవి తెలుసునా? మరికొన్ని ఏమున్నవి అంటే బాగా తూర్పార పట్టినాడు. ఆ తూర్పార పట్టిన తర్వాత ఏమైపోయిందంటే ఆ గాలికి ధూళికి అంతా కూడా ఏమైపోయింది, ఎంతో దూరం పడిపోయినాయి ఆ వడ్ల గింజలన్నీ, అవి కూడా రాశిలాగా పడిపోయినాయి. అయితే ఈ విషయాన్ని అమ్మవారు ఆ గురుదేవుల వారు ఎందుకు చెప్పిస్తున్నారు అని అంటే, ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మాదారం గ్రామంలో కానీ, తర్వాత కృష్ణాపురంలో కానీ, ఇక్కడ మరికెలు కానీ, ధన్వాడ కానీ, ఈ ప్రాంతానికి ఇది ఒక మణిద్వీపంలాగా వెలుగొందుతున్నటువంటి ఈ గుట్టపైకి వచ్చినారే ఈ రెండు వేల మంది ఎటువంటి వాళ్ళు అని అంటే, మరి దాచిపెట్టి తీసిపెట్టినటువంటి మూల విత్తనాలు అని చెప్పి మీ అందరూ. ఈ మూల విత్తనాలు కాబట్టి ఈ విత్తనాలు మళ్ళీ విత్తనాలు వేస్తే ఒకటికి వంద చొప్పున ఏమైతుందంటే పంట పండుతుంది. ఈ విత్తనాలన్నీ అటువంటివి. ఇక గాదిలో వేసిన విత్తనాలు కొన్ని ఉన్నాయి కదా, ఆ విత్తనాలు ఏంటంటే ఇక్కడ సంవత్సరానికి ఒకసారి ఇంత పండుగ జరిగినా, ఇంత ఉత్సవం జరిగినా నాన్నగారు అటువంటి వారే ఈ క్షేత్రానికి వచ్చి ఉపదేశం పొంది ఉపదేశం ఇవ్వాలని వచ్చి వస్తున్నప్పటికీ కూడా ఇంట్లోపల పడుకొని ఆ మాకెందుకులే, మేమెందుకు అక్కడికి వెళ్ళాలి, అయ్యో అక్కడికి వెళ్తే మద్యమాంసాలు వదలమని అంటారు, మేమే తిని తాకుండా హాయిగా ఇక్కడనే పంచాయతీల లోపల అక్కడక్కడ కట్టల మీద మరి పట్టే మంచాల మీద అక్కడక్కడ హాయిగా తా తిని తాగి తిరుగుకుంటా ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారే మాదారం గ్రామంలో, కిష్టాపురం గ్రామంలో, అక్కడిక్కడ ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ గాదెలో వేసిన విత్తనాలు. ఏ విత్తనాలు అవి? గాదెలో వేసిన విత్తనాలు. ఈ గాలిలో వేసిన విత్తనాలు ఏమైందో తెలుసునా? అవి ఏమిటికి పాలు? ఎలుకల పాలు, సుండెలుకల పాలు. చిట్ట చివరికి ఏమైతే అంటే కొన్ని రోజులు అట్లే పిసినారితనంతో అట్లే పెడితే ఏమైతే తెలుసునా? అన్ని ఉట్టి గింజలు అయిపోతాయి, తాలి గింజలు అయిపోతాయి, ఏమిటికి పనికి రాకుండా అయిపోతాయి. ఎందుకో తెలుసునా? ఒక సత్సంగం జరుగుతూ ఉంటే, ఒక సత్పురుషుల యొక్క ఉపదేశాలు జరుగుతూ ఉంటే అక్కడికి రావాలట. వస్తేనే మనలో ఉన్న దుర్గుణాలన్నీ తొలగిపోతాయి. రాయంగా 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 రాయి శివలింగం అయిందట. ఏమైందట? రాయి శివలింగం అయిందట. అందుగురించే ఆ యొక్క నది లోపల మునిగి తేలితే ఒక శివలింగం బయటికి వస్తే ఒక శివ శివలింగం ఒక భక్తుడు తీసుకున్నాట. అబ్బా ఎంత నున్నగున్నదా అని చెప్పి తీసుకొని వచ్చి ఆ గురువు గారికి ఇచ్చినాడట. ఇచ్చి, గురుదేవా గురుదేవా, నేను మరి స్నానానికి వెళితే, పుష్కర స్నానానికి వెళితే నాకు ఒక లింగం దొరికింది, ఇగో దీన్ని నేను పూజ చేసుకోవచ్చా అని అడిగితే ఆయన చిరునవ్వు నవ్వినాడట. గురువు గారు నవ్వి, అరే నాన్న, ఇది నీవు శివలింగం లాగా అనుకొని భావించుకో, సరే నేను పూజ కాడ పెట్టి ఇస్తా, కానీ ఈ శివలింగమే ఒకప్పుడు మంత్రాలయము లోపల నేను స్నానానికి వెళ్ళినప్పుడు ఇలా విసిరివేసినటువంటి రాయిరా, ఆ రాయి ఆ నదిలో పడి ఈ నదిలో పడి మరి ఆ ఆదరి చేరి ఈ దరి చేరి ఆ రాళ్లకు తగిలి ఈ రాళ్లకు తగిలి చిట్ట చివరకు ఆ యొక్క కుంభమేళలో ఆ పుష్కర స్నానంలో పోయింది. నీవు స్నానం చేసినవు, అదృష్టవశాత్తు నీవు మునిగినవు, నీకు నేనేసిన రాయి దొరికిందిరా, అదే రాయి లింగమైంది అని అంటారు. అంటే అర్థం ఏంటి అంటే ఆలోచన చేయండి. అంటే సాధు సత్పురుషుల యొక్క సేవ వల్ల, భజనల వల్ల, సంకీర్తన వల్ల, సత్పురుషుల యొక్క ఉపదేశాల వల్ల రాయి కూడా ఏమైతుంది అని అంటే లింగములాగా మారుతుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళంతా లింగములాగా మారిన వాళ్ళే సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇక తర్వాత ఇంకోటి ఉన్నది. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా గాదిలో వేసినటువంటి వడ్ల గింజలు, ఇక తూర్పార పట్టినటువంటి గింజలు ఉన్నవే, అవి ఏం చేస్తావో తెలుసునా? ఇక్కడికి వస్తారు, ఉపదేశం చేస్తారు, వింటారు, అన్ని ఉపదేశాలు వింటారు, ఆయన చెప్పింది వింటారు, ఈయన చెప్పింది వింటారు, అన్ని వింటారు. ఇంటికి పోగానే శ్రీమద్ రమారమణ గోవింద గోవింద గారు గోవింద ఏమి వినడు, మళ్ళీ తాగుడు తినడం మొదలు పెడతాడు. వీడు ఏ గుడికి పోయినా అంతే, ఏ ఉపదేశం చేసినా అంతే, ఏ భజన పోయినా అంతే, వంద సార్లు ఎన్నిసార్లు కూడా వాడు విన్నా కూడా వాని గుణము మాత్రం వాడు వదిలిపెట్టడు. అటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే తాలు గింజల లాంటి వాళ్ళు. ఎటువంటి వాళ్ళు? తాలు గింజల లాంటి వాళ్ళు. కాబట్టి నాయన మీరు మరి విత్తనాలలాగా మరి మూల బీజాలుగా మారాలని అనుకుంటే సూర్యనందిగిరి చేరండి. మీరు ఏదో తాలుగింజలుగా రావాలని అనుకుంటే ఎక్కడికో వెళ్ళినా మీరు తాలుగింజలే అవుతారు తప్ప ఎప్పుడైతే సూర్యనంది క్షేత్రానికి వచ్చి మద్య మాంసాలు వదిలిపెట్టి ఆ అమ్మగారి యొక్క ఆధ్వర్యం లోపల నాన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఒకవేళ మీరు గురుపదేశాన్ని పొందితే మీరు మీరు మూల బీజ విత్తనాలుగా మారడానికి అవకాశం ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే మహానుభావులు ఒక్క మాట అన్నారు. ఏమన్నారో తెలుసునా? మధ్య మానవ జన్మ ఎత్తియును మానవ జన్మ ఎత్తియును మౌని జనంబుల సేవ చేయుచున్ మానవ జన్మ ఎల్దే మధు మాంసము వర్జన చేసియు సదా మానసమందు ఈశ్వరుని మానక నిలిపి భజించువారలే మానవులవుట తథ్యమిక మానవులవుట తథ్యమిక మాన్యులు వారలే వీరధర్మజ. ఎవరైతే మానవ జన్మ ఎత్తిన తర్వాత సాధువులు కలిసిన, సత్పురుషులు కలిసిన, ఏ ఎటువంటి వాళ్ళు కలిసినా అటువంటి వాళ్లకు శరణు శరణార్థి అని తెలియజేసి వాళ్ళు చెప్పినటువంటి ధర్మబోధనలు విని అహింసా మార్గంలో ఎవరైతే నడుచుకుంటూ ఈశ్వర ధ్యానంలో గురు ధ్యానంలో ఎవరైతే ఉంటారో అటువంటి వారే మానవులు. అటువంటి వాళ్ళని ఏమన్నామమ్మా? మానవులు అని అనాలట. మిగతా వాళ్ళనంతా కూడా మానవులు అని అనరాదట. మానవ మానవులు అని ఎందుకన్నారు అంటే, అరే కుక్కై పుట్టినవు, తర్వాత పందై పుట్టినవు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో కూడుకొని పుట్టినవు, కానీ అవి జీవితాంతం పాటు అవి ఆ ధర్మాన్ని నిర్వహిస్తవి కానీ వేరే ధర్మాన్ని నిర్వహించవురా. కానీ నీవు మానవుడవై పుట్టినవు. మానవుడవై జన్మించిన తర్వాత నీకు ఒక జ్ఞానం ఉన్నది. ఏమా జ్ఞానం ఉన్నదమ్మా? ఏమా జ్ఞానం ఉందంటే డెబ్బై ఏళ్ల వరకు కూడా నీవు దుర్మార్గుడవై ఉంటే, ఇంతకు మొదలు వీరప్ప నాన్నగారు చెప్పినారు ఏమని అంటే, ఒక కిరాతకుడు రోజు నాలుగు పూటల మాంసము తిన్నటువంటి వాడు ఒక్క నాలుగు రోజులు సాధు సత్సంగం విన్నంత మాత్రాన వాడు ఏమైనాడు అని అంటే వాడు సత్పురుషుడైనాడు. అటువంటి అవ్వడానికి కావలసిన జన్మ ఈ మానవ జన్మ. కాబట్టి అటువంటి మానవ జన్మను నీవు పొందినావు. మానవ జన్మ పొందడమే గొప్పతనం కాదు, గుర్తుపెట్టుకోండి. మనుష్యత్వం మోక్షత్వం మహాపురుష సంశయ అని చెప్తుంది మనకు వేదం. మనుష్య జన్మ శ్రేష్టమే కానీ మోక్షమును పొందవలననేటటువంటి కోరిక రావడము కూడా మహాపుణ్యమే, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా మానవులే గాని ఇక్కడికి ఎంతమంది వచ్చినారయ్యా? అందరూ కూడా మానవులే గాని గురుపదేశం ఎంతమంది తీసుకున్నారయ్యా? అందరూ కూడా మానవులే గాని యానగుంది క్షేత్రానికి ఎవరు వచ్చినారయ్యా? ఈనాడు కోట్లాది మంది జనము లోపల ఈనాడు ప్రపంచాన్నంతటిని కూడా ఒక్కసారి శాసించి ధర్మ పరిపాలన చేయగలిగినటువంటి దేవ దేవుడు అవతారం ఎత్తినటువంటి క్షేత్రము సూర్యనంది క్షేత్రము. ఏ క్షేత్రం అది? సూర్యనంది క్షేత్రం. దాన్ని ఎవరు గుర్తించినారు? గుర్తించలేదు. అందుగురించే నాన్నగారు అంటారు, ఏమంటారు తెలుసునా? నా జన్మ అసాధ్యము, అనితర అనితర సాధ్యము, బ్రహ్మచర్య ఆశ్రమమే శాశ్వతము, అంతేకాదు పంచాక్షరి మహామంత్రమే మేము పఠిస్తూ ఉంటాము, అంతేకాదు నా భక్తులే శ్రేష్టము అని చెప్పి అమ్మగారు చెప్పినట్లుగా కాలజ్ఞానం లోపల ఉన్నదట. ఎందుకయ్యా అక్కడికి చేరుకోలేకపోతున్నారు అంటే ఆ జన్మ పుణ్యమున్నా కూడా నీవు మోక్షమును పొందవలనేటటువంటి కోరిక నీ లోపల ఉంటే తప్పనిసరిగా నీవు గుట్టకెక్కుతావు. కానీ నేను ధనవంతుణ్ణి కావాలని అంటే నీకు ఎక్కడికి వెళ్ళాలంటే మంత్రతంత్రాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మిద్దెలు కావాలి, మేడలు కావాలంటే వేరే పీఠాలకు వెళ్ళండి. ఏమేమో చెప్తారు వాళ్ళు, ఇట్లంటే ధనం ఇస్తారు, అట్లంటే బంగారు ఇస్తారు, ఇట్లిట్లంటే కూడా అన్ని ఇస్తారు. మళ్ళోసారి ఇట్లా అన్నాడు అనుకో, నీవు కూడా మాయమైపోతావు, వాడు కూడా మాయమైపోతాడు పది నిమిషాల తర్వాత. కానీ మాయ మంత్రాలకు తావు లేదు మన క్షేత్రము లోపల, గుర్తుపెట్టుకోండి. మాయము లేదు, మంత్రము లేదు, తంత్రము లేదు. అమ్మ ఒక్కటే ఒక్క మాట చెప్పింది. ఏమని చెప్పిందో తెలుసునా? మద్య మాంసములను వదిలిపెట్టి ఓం శ్రీ వీరధర్మజ పరబ్రహ్మణే నమః అనేటటువంటి మూల మంత్రాన్ని నీవు నడుస్తున్నా, కూర్చున్నా, పడుకున్నా, ఏ కార్యము చేసినా, పొలం పనులు చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పనులు చేసినా ఆ మనసును లగ్నము చేసి నీవు ఉండగలిగితే నీవు యోగి కంటే గొప్ప అని చెప్పింది వీరధర్మజ మాత. ఆ భావన నీ లోపల రాగల రా రావాలంటే ముముక్షత్వాన్ని పొందాలి. అంతేకాదు మనుష్యత్వం, మోక్షత్వం, మహాపురుష సంశ్రయ, ఈ రెండు కూడా ఈ రెండు కూడా నీకు స్థిరం కావాలంటే మహాపురుషుల యొక్క పాదసేవ చేయాలి. ఎవరి పాదసేవ చేయాలి? మహాపురుషుల పాదసేవ చేయాలి. గురువు యొక్క పాదసేవ చేయాలి. గురువు యొక్క పాదసేవ చేయాలంటే చాలా మంది అనుకుంటారు, ఇంత ఇంతకు ముందు ఇప్పుడు ఉన్నటువంటి గురువులు చాలా మంది ఏం చేస్తారు తెలుసునా? పాదసేవ కావాలని కోరుకుంటారు. శిష్యుడు ఆడ రాగానే ఇప్పుడు కాళ్ళు కాళ్ళు ఇట్లా ముందర తీసి పెడతాడు, ఎందుకంటే కాళ్ళు వత్తాలని చెప్పి. కానీ మన గురువు అట్లా చేయలేదు. మన గురువు అట్లా చేయలేదు. గురుపాద సేవ అంటే గురువు పాదాలు గట్టిగా ఒత్తితే పాదసేవ కాదు, గుర్తుపెట్టుకోండి. అమ్మగారు చెప్పినారు, నాయన నీ లోపల పాద పాద ద్వంద్వములున్నవి, గురుపాద ద్వంద్వములున్నవి, సోహం అనేటటువంటి ఆ గురుపాద ద్వంద్వములున్నవి, దానికి గురుమంత్రాన్ని జోడించి మీరు దాన్ని జపం చేయండి, తప్పక నేను ఆత్మ జ్యోతిగా మీకు కనపడకపోతే నన్ను అడగండి. కాబట్టి అమ్మ ఎప్పుడు కూడా పాదాలు ఇవ్వలేదు. ఈ పీఠము లోపల పాద దర్శనము లేదు, గుర్తుపెట్టుకోండి. అంటే ఏ పీఠాలకు వెళ్ళినా కూడా పాదాలు బిగ్గరగా పట్టుకుంటారు, పాదాలు ఒత్తుతారు, దానికి పసుపు కుంకుమలు వేస్తారు. నేను కాదని అనను, దాన్ని కూడా నేను ద్వేషించను, దాన్ని కూడా చెయ్యను. కానీ మీరు అటువంటి మాయ లోపల మీరు పడకండి. మీ హృదయము లోపలనే ఆత్మ ఆత్మతత్వం ఉన్నది. నీ లోపలనే జీవగుణములు వీడిన జీవుండే దేవుడవుట తథ్యము సిద్ధ. బ్రహ్మంగారు చెప్పినాడు, సిద్ధుడికి చెప్పినాడు ఏమనంటే, జీవ గుణములు విడిచిపెడితే జీవుడే దేవుడైతాడు, దేవుడైతాడు నాయన. ఓ సిద్ధ, నీవు సిద్ధుడవైనవు, ఇప్పుడు సంసారానికి వెళ్ళు, గృహస్థాశ్రమం తీసుకో, ధర్మ పరిపాలన చెయ్యి, అహింసా మార్గములో ఉండు, ఆ గురుపాదాలను పట్టుకుని సేవ చెయ్యి, తప్పక నీవు ఏమైతావు అంటే సిద్ధపురుషుడవైతావు అని చెప్పి బ్రహ్మంగారు సిద్ధుడికి చెప్పడం జరిగింది. అలాగుననే ఈనాడు అమ్మగారి యొక్క ఆజ్ఞ తీసుకొని ఈనాడు పల్లె పల్లెకు, గ్రామ గ్రామానికి ఎంత ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి అయినా పర్వాలేదు, తన యొక్క తను మన ధనములను అర్పించి మన దగ్గరికి వచ్చి మనందరినీ కూడా పరివర్తన చేస్తున్నారు అంటే ఇది ఎంత మహాభాగ్యమో మీరు ఒకసారి ఆలోచించండి.
ఆ భాగ్యాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే మనము దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నాం, దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నాము. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ మహాపురుషుల యొక్క పాదసేవ మనకు లభిస్తే, మహాపురుషుల యొక్క సేవా భాగ్యము మనకు లభిస్తే గుర్తుపెట్టుకోండి, మీ పొలము లోపల పనిచేస్తే పుణ్యం రావచ్చునేమో, నేను కాదని నేను. పొలంలో పనిచేస్తే భార్య బిడ్డలు ఏమైతారంటే సుఖపడతారు. ఆ ఒక ఉద్యోగం లోపల నీవు కోరుకొని జీతాన్ని జీతం చేస్తే రేపటికి నీ కొడుకు, నీ పిల్లలు, నీ భార్య బిడ్డలు సుఖపడతారు. కానీ ఇటువంటి ఆశ్రమము లోపల సేవ చేస్తే, యానగుందిలో వెళ్ళి నువ్వు సేవ చేస్తే ఏమవుతుంది అని అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుండి వచ్చినటువంటి మానవ జన్మ తిరిగి మళ్ళీ రాదు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి సేవా భాగ్యాన్ని మీరు పొందాలి. నేను ఇక్కడ మాదారానికి రాగానే నేను ఎంతో ఆనందపడినా. నిజంగా చెప్పాలంటే మాదారము అంటే నిజంగా మహాద్వారము అని నేను ఒకప్పుడు ఇంతకు మొదలు కూడా నేనన్నా. కానీ ఇప్పుడు ఒక మాట అమ్మగారు ఏమని ఏమని చెప్పిస్తున్నదంటే, మాదారము అంటే మీరందరూ మాధవులుగా మారాలంటే మాధవరము చేరండి అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అంటే మానవుడు మాధవు మాధవుడుగా మారాలంటే ఏం చేయాలంటే మద్యమాంసములను వదిలిపెడితేనే వాడు మాధవుడైతాడు. అంతేగాని జపమాలలు వేసుకుంటే, ఏదో విభూతి నామాలు వేసుకుంటే, గంధాలు పూసుకుంటే, ఇవన్నీ ఏమి చేసినా కూడా నీవు మాధవుడిగా నీవు మారలేవు. మద్య మాంసములను వదిలిపెట్టి ప్రతి ప్రాణిలో కూడా దయ, కరుణ, జాలి, తర్వాత అహింస భావన నీలో కలిగిన నాడు తనకు తానుగా ధర్మగుణాలన్నీ కూడా నీ లోపల వచ్చి అప్పుడు మహాపురుషుల యొక్క సేవాభాగ్యము నీకు కలిగి నీవు తరిస్తావు అని చెప్పి ఈ మాదారము భక్తులకంతా కూడా ఈ యొక్క ఆశ్రమము తరఫున రంగు రంగులతో విరాజిల్లేటటువంటి ఈ ఆశ్రమము రేపటికి కోట్లకు పడిగేటట్లు పడిగ పడిగెత్తేటట్లుగా అమ్మవారి అనుగ్రహంతో కాగలుగుతుంది. ఆనాడు నాన్నగారే అన్నారట, నాయన ఈ తెలంగాణ ప్రాంతానికంతా కూడా వీరభోగ వసంతరాయల ఈ అవతారం ఎత్తి ఆ సూర్యనంది క్షేత్రము నుండి ఆ యొక్క మంత్ర దండాన్ని పట్టుకొని కల్కి అవతారములో ఇక్కడికి వస్తూ ఉండగా కోట్లాది మంది యొక్క జనానికంతా కూడా ఇది మహాద్వారం అవుతుంది అమ్మవారి దర్శనానికి అని చెప్పి నాన్నగారు చెప్పినారట. అలాగున మీరు పుణ్యాత్ములు, మనమందరం కూడా ధన్యులము. కాబట్టి ఇటువంటి ఈ యొక్క ఆశ్రమంలో మీరు సేవ చేయండి. ఆడికే రావాలి అని కాదు, ఈడికే వెళ్ళాలని కాదు, ఎక్కడ పడితే నేను అక్కడ దర్శనమిస్తానని చెప్పినటువంటి దేవత అమ్మనే గుర్తుపెట్టుకోండి. అందుగురించే చెట్టు మీదనే కొమ్మరా, తుంచి వేసితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, పాదుకే ఇది పాదురా, మూలమే ఇది పాదురా, లేదంటే ఏమీ లేదురా. చెట్టు మీద ఉంటే కొమ్మ, అది కొమ్మను తెంచితే దానికి పసుపు దాన్ని తెంచితే దాన్ని చక్కగా ముక్కు కాలు ముఖము ఏర్పాటు చేస్తే అది బొమ్మ, దానికి పసుపు కుంకుమ వేస్తే అది అమ్మ. మధ్య మాంసాలు వదిలి ఆ యొక్క బొమ్మకు మొక్కితే అది వీరధర్మజ మాతగా మీకు దర్శనమిచ్చేటటువంటి తల్లి అని చెప్పి మీ అందరూ కూడా నేను మనం చేస్తూ ఈ సదవకాశాన్ని ఇచ్చినటువంటి గురుతుల్యులైనటువంటి నాన్నగారి యొక్క మన కమలమునందు వారిని మరల నేను పరిపరి విధములుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి పరివారానికంతా మరి అంతేకాకుండా ఆత్మ బాంధవులుగా వచ్చినటువంటి మీ అందరూ కూడా నాతో సమానం. మీరంతా కూడా. నేను కూడా ఏదో అమ్మవారి యొక్క అనుగ్రహంతో నాలుగు మంచి మాటలు చెప్పి మీ అందరినీ ఆనందపెట్టగలిగేవాడిని కానీ అంతే తప్ప కానీ ఎవరు కూడా సర్వజ్ఞులను కాలేము. కాబట్టి మీ అందరి యొక్క ప్రేమను మేము చూడగలుగుతున్నాము అంటే అది అమ్మవారి ఇచ్చినటువంటి ప్రేమ. కాబట్టి మీరందరూ కూడా అమ్మ మార్గంలో రావాలని, ఒక్కరు పది మందిని అమ్మ మార్గంలోకి వచ్చేటట్లుగా మీరు చేయండి. అలా చేయగలిగితే మీ జన్మలన్నీ కూడా ధన్యమవుతాయని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ స్వస్తి.